చిన్న చిన్న మ్యూజిక్ వేసుకోండి అన్న. హలో హలో శ్రీశైలం.
స్టార్ట్ చేసినటువంటి మొదటి రెండు సంవత్సరాలు మొదటి బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలుండే దీనిని లక్ష రూపాయలుగా చేసినటువంటి దాత కోటిపర్తి రంగారెడ్డి గారు, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఆ జత కాడి ఇరిగిందన అందులో డ్రాప్ అయినారు పదమూడు నిమిషాలు ఉండగానే.
అనవర్ శ్రీశైలం తొందర. కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు, కోడిపర్తి ప్రశాంత్ రెడ్డి గారు దయచేసి కాడి వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. తొందరగా
ఐదో ప్లేస్లో ఉన్నాయండి టీ టీసీఆర్ బుల్స్ ఇప్పుడు.
సమయాభావం లేదు కాబట్టి త్వరగా జరగాలి.
లాస్ట్ పందెం బట్ not least.
శ్రీకాంతనా శ్రీకాంతనా మధ్యలో సాంగ్ పెట్టాలా?
పాట కావాలి.
ఏ పాట కావాలి?
ఏ మ్యూజిక్ కావాలరా? వేసేయి రేవంత్ అన్న సాంగ్ వేసేయరా.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి డ్రాలో పదకొండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో లాగుతున్నాయి. ఒకసారి స్పందన కేరింతలు చప్పట్లు రావాల వల్లే రైతు సోదరులారా.
రావాలా రావాలా రావాలా, సపోర్ట్ రావాలా. అన్నా మొదటి జత కన్నా
డ్రాలో చివరి జత పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు. మేం అనౌన్స్ చేసిన వెంటనే మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అవునన్నా,
చివరి జత వారు కమిటీ నిర్వాహకులు అనౌన్స్ చేసిన తర్వాత మీ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాలి.
సంతోషం. పోవాలా?
లేదు దాంట్లో అది కూడా ఒకటి ఉండదు, అది అయిపోయింది, అది పెద్దది అయిపోయింది.
అన్నా
ఉంది
మనం చేయాలా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న వైపీఆర్ బుల్స్ వారి ఎడ్ల జత కన్నా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రావాలా?
ఒకసారి స్పందన మరి కేరింతలు చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మీరు ఒకసారి వల్ల
అన్నా ఎంత చేసినా మా రంగారెడ్డి జిల్లానే ముందంజలో ఉంటుంది, ముందంజలో ఉంటుంది, మొదటి బహుమతి కొడుతుంది.
ఆహా, ఏ మాట చెప్పినావు అన్న.
రావాలా రావాలా రావాలా?
ఒకసారి చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మొదటి బహుమతిగా లక్ష రూపాయలండి. వంద రూపాయల పెన్ను కట్టలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరు సాధిస్తారో మరి వేచి చూద్దాం. ఒకసారి అందరూ కేరింతల విజుల్లో రావాలి మళ్ళీ వినండి.
అది ఎవరో కాదన్నా, రంగారెడ్డి.
అన్నా నో అన్నా
హలో, ఎరిగి
అందరికీ
ముందంజలో రావాలంటే ముందుకు రావాలా?
హలో హలో
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారికి ఎంత జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒకసారి అందరూ మరి కేరింతలు విజయంలో చప్పట్లు రావాలయ్యా రైతు సోదరులారా. మొదటి బహుమతిగా లక్ష రూపాయలంటే వంద రూపాయల పెద్ద కట్టలు కూడా పది సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరు కైవసం చేసుకుంటారో వేచి చూద్దాం.
హలో. అలా కొట్టకండి అలా ఇక్కడ ఉన్న రైతులందరికీ చాలా బాధాకరంగా ఉంది. రావాలా రావాలా రావాలా.
ఒకసారి స్పందన మరి చప్పట్లు రావాలయ్యా రైతు సోదరులారా.
ఆ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా మూడవ రౌండ్లో ఈ జత నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సంతోషం.
మూడవ రౌండ్
సంతోషం.
రైతు సోదరులారా, తెలంగాణ రైతు బిడ్డలారా, ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు విజిల్లు స్పందన వేస్తే వంద అడుగులు అవలేలాగా లాగుతాయి. మరి ఒకసారి అందరూ కూడా మరి చప్పట్లు విజిల్లు స్పందన రావాలి. మళ్ళా
కొట్టాలా కొట్టాలా సప్పట్లు కొట్టాలా?
ఇటు ఒక మంచి సాంగ్ ప్లే, భూమికి పచ్చాన రంగేసినట్టు సాంగ్ ప్లే.
అన్నా ఇప్పుడు కాదు, జత లేచే టైంలో ఒకసారి విజిల్లు కరింతలు రావాలి. వల్ల రైతు సోదరులారా చప్పట్లు విజిల్లు మరి చివరికి వస్తాయి. మరి
ఇటు సాంగ్ ప్లే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న హెచ్చల పురుషోత్తం రెడ్డి గారి ఎడ్ల జత కన్నా నాలుగవ రౌండ్లో ఈ జత నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒక నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హలో శ్రీకాంత్ అన్న, నీ ఎంకరేజ్మెంట్ లేక వెనకబడి ఉన్నాయన్నా. శ్రీకాంత్ అన్న,
రైతు సోదరులారా, ఒకసారి స్పందన రావాల మళ్ళీ మీరు రెండోసారి కేరింతలో.
ఈరోజు ఇక్కడ మనకు నీళ్ళదానం చేసిన సంకల్ప ఆనందానికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అన్ని దానంలో కల్లా అన్నదానం, నీళ్ళదానం చాలా గొప్పది. ఆ నీళ్ళదానం చేసిన ఆనంద్ గారి ప్రత్యేక ధన్యవాదములు. Thank you very much. First prize పెట్టాలా మనము?
లక్ష రూపాయలు వేసుకోవాలి.
రైతు సోదరులారా, ఒకసారి అందరూ కూడా తెలంగాణ రైతు బిడ్డలారా, ఇవి రైతు సంబరాలు. ఒకసారి అందరూ కేరింతలు విధులు వేస్తే మరి చివరికి వెళ్తాయి. మరి
కొట్టారు. ఈరోజు ఇంత పెద్ద గొప్ప కార్యం సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
పదమూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఈ జత నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హలో.